నువ్వు లైఫ్ లో ఎదగాలనుకుంటే ఫస్ట్ నీ సర్కిల్ ని, నువ్వు తిరుగుతున్న ఎన్వైరన్మెంట్ ని చూసుకోవాల్సిందే. ఎందుకంటే దాన్ని బట్టే నువ్వు బాయిలో కప్పవా లేదా అన్నది తెలుస్తుంది. నువ్వు నీకన్నా బెటర్ గా ఉన్న వాళ్ళు, నీకన్నా స్మార్టర్ ఉన్న వాళ్ళు, సక్సెస్ఫుల్ ఉన్న వాళ్ళతో తిరిగితే నీ ఆలోచన కూడా అట్లానే ఉంటది. వాళ్ళకన్నా బెటర్, బ్రైటర్ ఏదన్నా చేయాలని అనిపిస్తుంది. అందుకే choose your environment correctly. Environment can either make you or break you. నువ్వు ఎవరితో కూర్చుంటున్నావు, ఎవరితో లేస్తున్నావు అన్నది గమనించు. దాన్ని బట్టే నీ యొక్క ఎదుగుదల.
D J Bravo, D J Bravo, D J Bravo, D J Bravo. Champion, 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 champion. Everybody knows say Bravo a champion, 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 champion. Everybody know Chris Gayle is a champion. Beenie a champion, Bounty a champion, Marshall is a champion, Bunji is a champion, Pollard is a champion, Lara is a champion, Gayle is a champion. Don't forget Michael Jordan, Obama a champion, Mandela a champion, Serena a champion, Wendy a champion, Shelly a champion, nine five eight, Bolt a champion. Champion, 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 champion.
పోరా రే నువ్వు. జాగ్రత్తగా తీస్తాను.
Everybody knows say Bravo a champion, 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 champion. Everybody know Chris Gayle is a champion. Come on, come on. Champion, me a real champion. Champion, me a real champion. Champion, me a real champion.
నువ్వు లైఫ్ లో ఎదగాలనుకుంటే ఫస్ట్ నీ సర్కిల్ ని, నువ్వు తిరుగుతున్న ఎన్వైరన్మెంట్ ని చూసుకోవాల్సిందే. ఎందుకంటే దాన్ని బట్టే నువ్వు బాయిలో కప్పవా లేదా అన్నది తెలుస్తుంది. నువ్వు నీకన్నా బెటర్ గా ఉన్న వాళ్ళు, నీకన్నా స్మార్టర్ ఉన్న వాళ్ళు, సక్సెస్ఫుల్ ఉన్న వాళ్ళతో తిరిగితే నీ ఆలోచన కూడా అట్లానే ఉంటది. వాళ్ళకన్నా బెటర్, బ్రైటర్ ఏదన్నా చేయాలని అనిపిస్తుంది. అందుకే choose your environment correctly. Environment can either make you or break you. నువ్వు ఎవరితో కూర్చుంటున్నావు, ఎవరితో లేస్తున్నావు అన్నది గమనించు. దాన్ని బట్టే నీ యొక్క ఎదుగుదల.